డెబ్బై ఒక్క అప్లికేషన్స్ వచ్చినాయి Tadepalligudem and Tadepalligudem rural police station and Pentapadu రెండింటికి కలిపి. ఈ నూట డెబ్బై ఒకటికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే గవర్నమెంటు నిన్న అనౌన్స్ చేస్తున్నారు ఆ పర్మిషన్స్ తాలూకా వేవ్ చేస్తామని చెప్పి, అంటే మాఫీ చేస్తామని ఫీజులన్నీ. సో అదంతా గవర్నమెంట్ పాలసీ. అయితే ఇక్కడ మేము ఈ ఆర్గనైజర్స్ అప్లై చేసేటప్పుడే కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. ఏమంటే అశ్లీల నృత్యాలు చేయకూడదని చెప్పేసి, అట్లాగే హెవీ సౌండ్స్ వచ్చే డీజేలు పెట్టకూడదని చెప్పి ఇట్లాంటి కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. అట్లాగే ప్రతి చోట కూడా వాళ్ళ ఆర్గనైజర్స్ని నైట్ ఎవరిని పడుకోబెట్టమని చెప్పేసి, అట్లాగే సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయమని పెట్టడం జరిగింది. బట్ అందరి దగ్గర కూడా అండర్టేకింగ్ తీసుకున్నాం. కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం జరిగినా సరే మేము పూర్తి బాధ్యత వహిస్తామని చెప్పి అప్లై చేసేటప్పుడే మనం కండిషన్స్ పెట్టి వాళ్ళ తాలూకా అండర్టేకింగ్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా పై ఆఫీసర్స్ వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు చేయడం జరిగింది. అయితే మనకి ఇన్ని ఉన్నప్పటికీ కూడా నిన్న కృష్ణాయపాలెంలో మనకి తెలియకుండా అక్కడ అశ్లీల నృత్యాలు చేయడం చేశారని చెప్పి మన దృష్టికి వచ్చింది. దాని మీద ఏమంటే ఒక కేసు కూడా వాళ్ళందరి మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎవరంటే ఆర్గనైజర్స్, నిర్వాహకులు, అదేవిధంగా ఆ ట్రాక్టర్ ఎవరైతే మొబైల్లో దీని మీద డ్యాన్స్ చేయడం కోసం వచ్చిన ఆ డ్యాన్స్ చేసేవాళ్ళు, ట్రాక్టర్ డ్రైవరు, ట్రాక్టర్ ఓనరు, అట్లాగే మైక్ సెట్ అండ్ లైటింగ్ వాళ్ళు, మొత్తం అందరి మీద కూడా చట్ట ప్రకారము మనం కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అయితే ఇప్పుడు ఇది ఈ విషయం మీకు చెప్పడం ఎందుకంటే పబ్లిక్ అందరికీ కూడా తెలియజేయడం ఎందుకంటే జస్ట్ అందరికీ ఈ కార్యక్రమాలు అన్నది సా సాంప్రదాయకరంగా మనం జరుపుకోవడం మనకు అలవాటు. కాబట్టి ఇందులో అశ్లీల నృత్యాలు ఏం లేకుండా చిన్నపిల్లలతో డ్యాన్సులు వేయించడం కానీ, లేదంటే ట్రాన్స్జెండర్స్ని తీసుకొచ్చి వాళ్ళతో డ్యాన్సులు వేయించడం కానీ చేస్తే కొద్దిగా అభ్యంతరకరంగా ఉంటాయి. కాబట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇంకా మిగిలిన వాళ్ళంతా ఈ నూట డెబ్బై ఒక్క మంది విగ్రహాలని నిమజ్జనం చేసేటప్పుడు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఎట్లా చేయొద్దని చెప్పేసి ఆల్రెడీ మీరు మా దగ్గర ఒక అండర్టేకింగ్ ఇచ్చున్నారు, ఇట్లాంటివి ఏమి చేయమని చెప్పి. అంచేత దయించి మీరు అందరూ కూడా అట్లాంటి కార్యక్రమాలకు పాల్పడొద్దండి. సక్రమంగా మీరు సాంప్రదాయ పద్ధతిలో ఉత్సవాలు చేసుకోండి. బట్ ఎవరైనా సరే ఇక్కడ చట్టాన్ని ఉల్లంఘించినట్లయితే వాళ్ళ మీద ఎంతటి వాళ్ళైనా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇక్కడ కృష్ణాయపాలెంలో జరిగిన సంఘటన అందుకు ఒక ఉదాహరణగా తెలియజేస్తున్నాం. వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అందరి మీద.
సార్, ఎంతమంది కేసు నమోదు చేశారు? ఎంతమంది?
ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్ మీద పెట్టాము, ట్రాక్టర్ ఓనర్ మీద పెట్టాము, నిర్వాహకులు కమిటీ మెంబర్స్ ఒక ఆరు మంది మీద పెట్టడం జరిగింది. అట్లాగే మైకు, లైటింగు, మైక్ సెట్ ఇచ్చిన వాళ్ళ మీద, లైటింగ్ పెట్టిన వాళ్ళ మీద, అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఈ ఊరేగింపులో డీజేలు అటువంటి పర్మిషన్ అటువంటి ఉన్నాయి సార్?
డీజేస్ అంటే మనకి దానికి లిమిట్ ఉంటుంది. డీజేస్ లేవు, బట్ సౌండ్ సిస్టమ్ అనేది పగటిపూట కొంత, రాత్రిపూట కొంత లిమిట్ ఉంది ఆ డెసిబుల్స్లో. దాని ప్రకారం ఆ లిమిట్లో ఉండమని చెప్పి చెప్తున్నాం. ఒక లిమిట్ దాటిన దాని ప్రకారం కూడా సౌండ్ పొల్యూషన్ వస్తుంది కాబట్టి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాం.